ఇప్పటి కాలంలో మనం బాహ్యంగా తింటున్న చాలా రకాల ఆహారాల్లో మైదా పిండిని విస్తృతంగా ఉపయోగిస్తున్నారు. పేపర్ బోట్ సమోసా నుంచి పిజ్జా బ్రెడ్ వరకు మైదా ప్రధాన పదార్థంగా మారింది. కానీ ఈ తెల్లటి పిండి మన ఆరోగ్యానికి ఎంతవరకు మేలు చేస్తోంది? పోషక ఆహార నిపుణుల మాటల్లో చెప్పాలంటే లాభం కన్నా నష్టమే ఎక్కువ. గోధుమ పిండిని రిఫైన్ చేయడం ద్వారా తయారయ్యే మైదా దాని సహజ గుణాలు పోగొట్టుకొని కేవలం శరీరానికి హానికరమైన కార్బోహైడ్రేట్ల నిల్వగా మారిపోతోందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. గోధుమ పిండిలో ఉండే ఫైబర్ను పూర్తిగా తొలగించడం వల్ల మైదా పిండిలో న్యూట్రిషన్ల విలువలు తక్కువగా ఉంటాయి. ముఖ్యంగా విటమిన్ బి సమూహానికి చెందిన థయామిన్, నియాసిన్, ఫోలేట్ వంటి కీలకమైన పోషకాలు, అలాగే ఐరన్, మెగ్నీషియం, జింక్ వంటి ఖనిజాలు కూడా ఇందులో లేవు. ఇంకా యాంటీ ఆక్సిడెంట్లు కూడా లేకపోవడం వల్ల మైదా వాడకానికి గణనీయమైన ఆరోగ్య ప్రమాదాలు ఉన్నాయి. మైదా గ్లైసిమిక్ ఇండెక్స్ అధికంగా కలిగి ఉంటుంది. దీనివల్ల మైదాతో తయారైన వంటకాలను తిన్న వెంటనే రక్తంలో చక్కెర స్థాయిలు వేగంగా పెరిగిపోతాయి. ఇది డయాబెటీస్కు దారితీసే ప్రధాన కారకాల్లో ఒకటిగా పరిగణించబడుతోంది. మైదాను తరచూ తినడం వల్ల శరీరంలోని ఇన్సులిన్కు ప్రతిస్పందించే శక్తి తగ్గుతోంది. దీన్ని ఇన్సులిన్ నిరోధకత అంటారు. దీర్ఘకాలంలో ఇది టైప్ 2 డయాబెటీస్కు మార్గం వేస్తోంది. ఇంకా మైదాను తీసుకున్న తర్వాత త్వరగా ఆకలి మళ్ళీ వేయడం అనేది మరొక సమస్య. దీనివల్ల వ్యక్తి అధికంగా తినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శరీరానికి తాత్కాలికంగా శక్తి వస్తున్నట్టుగా అనిపించినా కొద్దిసేపటిలోనే అలసట, నీరసం, మానసిక ఒత్తిడి, మూడ్ స్వింగ్స్ వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఈ ప్రభావాలు తరచూ మైదాను ఎక్కువగా తీసుకునే వ్యక్తుల్లో స్పష్టంగా కనిపిస్తున్నాయని నిపుణులు చెబుతున్నారు. ఇంతటి ప్రమాదాల మధ్యలో మైదా వంటకాలను వీలైనంతగా మానుకోవడం ఎంతో అవసరం. దీనికోసం మైదా ఆధారిత ఆహారాలపై ఆకర్షణను తగ్గించుకోవాలి. వాటికి బదులుగా పండ్లు, నట్స్, విత్తనాలు వంటి సహజ ఆహారాలను తీసుకోవాలి. ఇవి తక్కువ గ్లైసిమిక్ ఇండెక్స్ కలిగి ఉండడంతో పాటు శరీరానికి అవసరమైన పోషకాలను సమకూర్చగలవు. ఇది కేవలం ఆకలిని నియంత్రించడమే కాదు, శరీర బరువును తగ్గించడంలో, డయాబెటీస్ నియంత్రణలో కూడా ఎంతో ఉపయోగపడతాయి. మైదా తినడం వల్ల ఆరోగ్యానికి కలిగే ప్రమాదాలు ఎన్నో ఉన్నప్పటికీ ప్రస్తుత కాలంలో ప్రజలు వీటిని విపరీతంగా తీసుకుంటారు. అయితే ఆరోగ్యాన్ని మెరుగుపరచాలంటే ఈ అలవాట్లను వీలైనంత త్వరగా మానుకోవడం అవసరం. మైదా వంటకాల మాయలో పడకుండా ఆరోగ్యకరమైన జీవన శైలిని అలవర్చుకోవడమే శ్రేయస్కరం.